తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్కారం ఉమా గారు.
నమస్తే అమ్మా.
అకార్డింగ్ టు వేదిక్ ఆస్ట్రాలజీ పరంగా మనం చూసుకుంటే రేవతి నక్షత్రం వారికి విశ్వవాసునామ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి?
తప్పకుండా అండి. రేవతి నక్షత్రము మీనరాశిలో సంచారం చేసేటువంటి నక్షత్రము. అయితే ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం మార్చి ముప్పైతో ప్రారంభం కాబోతోంది. మార్చి ముప్పయో తారీఖునే శని మార్చి ముప్పయో తారీఖునే శనిగ్రహ సంచారం మారుతోంది. మే పదిహేనున గురుగ్రహ సంచారము, మే పద్దెనిమిదిన రాహు కేతువుల యొక్క సంచారము మారుతున్నాయి. అయితే ఎప్పుడైతే శని యొక్క సంచారం మారుతోందో మీరు బాగా గమనిస్తే రేవతి నక్షత్రము ఆఖరి నక్షత్రము, ట్వెల్త్ హౌస్ అండి. మీనరాశి అంటే original twelfth house. So రేవతి నక్షత్రం వాళ్ళు జనరల్గానే వెరీ ఎమోషనల్, ఎన్నో కష్టాలు ఉంటాయి. తర్వాత ఏంటంటే చిన్నప్పటి నుంచి ఫ్యామిలీ సపోర్ట్ కూడా అంత అందకపోవడం లాంటివి ఎన్నో జరుగుతాయి. సో ఇప్పుడు ఏలినాటి శని వీళ్ళకి already two and half years back start అయ్యి నడుస్తూ ఈ మార్చి ముప్పైన సెకండ్ ఫేజ్ అనేది స్టార్ట్ అవుతుంది. సెకండ్ ఫేజ్ అని అంటే జన్మశని, జన్మస్య దేహ కష్టము. సో ఇక్కడ నుంచి వీళ్ళకి హెల్త్ ఇష్యూస్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఎలాంటివి స్టార్ట్ అవుతాయి అంటే అది కూడా చెప్పింది శాస్త్రము. ఊపిరితిత్తుల దగ్గర నుంచి మోకాళ్ళ వరకు అయితే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేకపోతే లంగ్స్ సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, ఎసిడిటీ అవ్వచ్చు, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ అవ్వచ్చు, పర్సనల్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, మోకాళ్ళ నొప్పులు అవ్వచ్చు, ఎనీథింగ్, ఈ spinal cord problems, lower back pains అవ్వచ్చు. వీటి విషయాల్లో ఎస్పెషల్లీ వెరీ కేర్ తీసుకోవాలి ఈ టైంలో. అయితే ఇంకొక కన్ఫర్మేషన్ ఏమిటి అని అంటే షష్టగ్రహ కూటమి, ఆరు గ్రహాలు ఒకే చోట ఈ మీనరాశిలో కలవబోతున్నాయి. దానివల్ల ఏం జరుగుతుంది, రేవతి నక్షత్రం వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ అనేది వస్తాయి అని చెప్పడానికి ఇది ఒక సెకండ్ కన్ఫర్మేషన్ అని చెప్పచ్చు. అయితే ఈ యొక్క ఆరు గ్రహాల యొక్క దృష్టి వీక్షణ సెవెంత్ హౌస్ మీద ఉంటుంది. అదేమవుతుంది, కన్య అంటే అంటే సెవెంత్ హౌస్ ఏమవుతుంది, marriage house, business house. So దీనివల్ల ఏం జరుగుతుంది, ఎవరైతే మ్యారేజ్ లైఫ్లో ఆల్రెడీ ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఇంకా ఎస్పెషల్లీ చాలా స్పెషల్ కేర్ తీసుకోవాలి ఖచ్చితంగా. ఇక్కడ ఇది ఒక సడన్ చేంజ్ అని చెప్పొచ్చు మ్యారేజ్ లైఫ్లో. ఎప్పుడూ లేనటువంటి వాళ్ళకి కూడా ఇది రావచ్చు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. తర్వాత బిజినెస్లో ఎవరైతే ఉమ్మడి వ్యాపారము పార్ట్నర్షిప్లో బిజినెస్ చేస్తుంటారో పార్ట్నర్షిప్ నుంచి బయటకు వచ్చేయడం కానీ, పార్ట్నర్ నుంచి ఒక రకమైనటువంటి నెగటివిటీ రావడం కానీ, మోసం చేశాడనో ఇవి కొత్త కొత్తగా తెలియడం కానీ ఇవన్నీ జరిగే అవకాశాలు ఉంటాయి. Because seventh హౌస్లోనే ఆ ప్రభావం ఎక్కువగా పడుతుంది కాబట్టి. అయితే దీని తర్వాత ఈ మార్చి ముప్పయో తారీఖు తర్వాత నుంచి శని మీనంలోనే ఉంటారు. దానివల్ల ఏం జరుగుతుంది, ఒకటి హెల్త్ ఇష్యూస్ మనం మాట్లాడుకున్న ఇష్యూస్ అని, తర్వాత ఉన్నటువంటి ఆస్తిని కానీ ఉన్నటువంటి సేవింగ్స్ కానీ అన్నీ ఖర్చు అయిపోయి ఒక బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ విషయంలోనో ఒక రాంగ్ ఇన్వెస్ట్మెంట్ విషయంలో ఖర్చు అయిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో అంటే ఎక్కువగా జాగ్రత్త తీసుకోవాల్సింది డబ్బు విషయంలో, హెల్త్ విషయంలో అండ్ మ్యారీడ్ లైఫ్ విషయంలో. ఇకపోతే గురుగ్రహ సంచారము మే పదిహేనో తారీఖు తర్వాత మారుతుంది. సో మే ఆ గురుడు ఎక్కడ వెళ్తున్నారు? థర్డ్ హౌస్లోంచి ఫోర్త్ హౌస్లోకి వెళ్తున్నారు. దీనివల్ల గురుబలం ఏమి పెరగడం లేదు. ఎప్పుడైతే గురుబలం అనేటువంటిది జాతకంలో ఉంటుందో డబ్బు ఉంటుంది, సక్సెస్ ఉంటుంది, తర్వాత పేరు ఉంటుంది, తర్వాత సంతానము సత్సంతానము కలుగుతుంది, శుభకార్యాలు జరుగుతాయి, పెళ్ళిళ్ళు అవుతాయి, అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. సో వీళ్ళకి అక్టోబర్ దాకా గురుబలము లేదు. అయితే ఇంకొక కన్ఫర్మేషన్ ఏమిటి, పన్నెండవ స్థానాన్ని చూడండి. రాహుగ్రహ సంచారము మే పద్దెనిమిదో తారీఖు తర్వాత మీనంలోంచి కుంభంలోకి, అంటే పన్నెండవ స్థానంలోకి రాహు వస్తున్నాడు. ఎవరైతే స్మోకింగ్ కానీ, డ్రింకింగ్ కానీ, బెట్టింగ్స్ కానీ, ఎనీ ఎనీ వ్యసనాలండి, అలవాట్లు కానీ వ్యసనాలు కానీ ఏమున్నా తీవ్రంగా నష్టపోతారు ఖచ్చితంగా, because Rahu కాబట్టి. సో అది ఎలాంటి నష్టం ఉంటుంది? హెల్త్ లాస్ ఉంటుంది, loss of health, loss of wealth and loss of socialistic elements, అంటే పరువు పోతుంది, చాలా ఇబ్బందులు ఉంటాయి వీళ్ళకి రాహు పో వెళ్తున్నాడు. తర్వాత లాంగ్ ట్రావెలింగ్స్, దూరపు ప్రయాణాలు చేశారంటే ఇబ్బంది పడతారు. Because ఎందుకు వీళ్ళకి మీనం అనేటువంటిది ఒరిజినల్ ట్వెల్త్ హౌస్ కదా. ఎస్పెషల్లీ విదేశీ యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు అస్సలు వెళ్ళకూడదు, లేదా విదేశాల్లో ఉన్న వాళ్ళకి అక్కడ సర్వైవల్ కోసం చాలా ఇబ్బందులు వస్తాయి. సో షష్టగ్రహ కూటమి వల్ల అదేవిధంగా ఇన్ని ఇబ్బందులు, అంటే మేజర్ బిగ్ ప్లానెట్స్ అయిన గురు, రాహు, శని ఇబ్బందిగా ఉన్నారు. కానీ ఇక్కడ కేతు మాత్రం చాలా అనుకూలంగా ఉన్నారు. సిక్స్త్ హౌస్లోకి వస్తున్నారు మే పద్దెనిమిది తర్వాత. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే కేతు ఎప్పుడై ఎప్పుడైతే సిక్స్త్ హౌస్లో యోగిస్తున్నారో కోల్పోయిన ఆరోగ్యాన్ని మళ్ళీ రీగెయిన్ అవ్వడానికి, కోల్పోయినటువంటి డబ్బుని మళ్ళీ రీగెయిన్ అవ్వడానికి కేతు హెల్ప్ చేస్తుంటారు. So thirty to forty percent మళ్ళీ రీగెయిన్ అయ్యేటువంటి కేతు యొక్క ప్రభావం వల్ల ఖచ్చితంగా కనబడుతుంది. అయితే రవి కుజుడి యొక్క బలం వల్ల కొన్ని మంత్స్లో వీళ్ళకి ఒక ఒక హ్యూజ్ సక్సెస్ అనేది వస్తుంది ఖచ్చితంగా. ఇన్ని ఇబ్బందుల మధ్యలోనే ఖచ్చితంగా జరుగుతుంది. అది ఎప్పుడు అని అంటే మేజర్గా మే పదిహేనో తారీఖు దగ్గర నుంచి జూన్ పదిహేను దాకా రవి బలం పెరుగుతుంది, రవి యోగిస్తున్నారు. ఎప్పుడైతే రవి యోగిస్తారో కార్యసిద్ధి కలుగుతుంది. ఏ పని చేసినా ఏ పని పట్టుకున్నా అందులో విజయాన్ని పొందుతారు. ఎస్పెషల్లీ గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేసేవాళ్ళు, రాజకీయాల్లో పదవీ యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, బంగారం వ్యాపారం చేసేవాళ్ళు, ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, ఆ డాక్టర్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు అందరికీ కూడా రవి బలం పెరగడం వల్ల అద్భుతమైన విజయాలు, లాభాలు, సక్సెస్ అనేది ఉంటుంది. డబ్బు కూడా చాలా బాగుంటుంది. మళ్ళా తిరిగి అలాంటి యోగమే ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి సెప్టెంబర్ పదిహేను దాకా రాజయోగము. ఖచ్చితంగా ఏ ఫీల్డ్లో ట్రై చేసినా అద్భుతంగా ఉంటుంది ఆ మంత్లో. మళ్ళా తిరిగి డిసెంబర్ పదిహేను నుంచి ఫిబ్రవరి పదిహేను దాకా రవి బలం పెరగడం వల్ల అద్భుతంగా ఉంటుంది. ఈవెన్ షష్టగ్రహ కూటమి వల్ల జన్మశని వల్ల కోల్పోతున్నటువంటి ఆరోగ్యాన్ని, కోల్పోతున్న డబ్బుని మళ్ళా తిరిగి లాక్కోవడానికి, రీగెయిన్ అవ్వడానికి రవి బలం చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే కుజుడి యొక్క బలం పెరగడం వల్ల ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సిక్స్త్ జూన్ నుంచి ట్వంటీ సెవెంత్ జూలై వరకు రాజయోగము. ఎలాంటి రాజయోగము? కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి, విద్యార్థులకి ఉత్తీర్ణత శాతం పెరగడము, సక్సెస్ కొట్టడం లాంటివి జరుగుతాయి. కుజుడి యొక్క బలం పెరగడం వల్ల శత్రువుల మీద ఆధిక్యతను ప్రదర్శించడము. శత్రువులు అని అంటే బయట ఉండేటువంటి రాజకీయ పరంగా ఉండేటువంటి సోషలిస్టిక్ వాళ్ళే కాదు, అంతఃశత్రువులైన కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములు, అంతఃశత్రువులైన రోగములు, హెల్త్ ఇష్యూస్, వాటి నుంచి కూడా బయటపడేటువంటి యోగము. కోర్టు సమస్యలు కానీ ల్యాండ్ డిస్ప్యూట్స్ కానీ ఉన్న వాళ్ళైతే వాళ్ళకి కూడా సిక్స్త్ జూన్ నుంచి ట్వంటీ సెవెంత్ జూలై లోపు అవన్నీ కూడా సాల్వ్ అవుతాయి ప్రయత్నం చేస్తే. ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ప్రయత్నం చేస్తుంటారో, రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంటారో, భూమి సంబంధించిన ఏమి చేసినా, అది అగ్రికల్చర్ అయినా రియల్ ఎస్టేట్ అయినా ఏదైనా అందరికీ విజయము, లాభాలు సిక్స్త్ జూన్ నుంచి ట్వంటీ సెవెంత్ జూలై వరకు అద్భుతంగా ఉంటుంది. అయితే శుక్రబలం వీక్ అవ్వడం వల్ల సినీ నాటక కళారంగంలో ఉన్న వాళ్ళకి అన్ని మంత్స్లోనూ యావరేజ్గా మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్ పదిహేను దాకా ఓన్లీ క్రియేటివిటీ బేస్డ్ మీద ఆధారపడి ముందుకు వెళ్ళేవాళ్ళు, ఫర్నిచర్ కానీ లేకపోతే ఆడవాళ్ళకి సంబంధించిన బట్టల వ్యాపారం చేసేవాళ్ళు కానీ, ఇంటీరియర్ డిజైన్ డిజైనర్స్ కానీ, ఆర్కిటెక్చర్లో ఉన్నవాళ్ళు కానీ, తర్వాత ఇంకా ఎనీ క్రియేటివ్ ఫీల్డ్లో ఎనీ క్రియేటివ్ క్రాఫ్ట్స్లో వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా ఎడిటింగ్ కానీ, యాక్టర్స్ కానీ, మోడలింగ్ కానీ ఎవరైనా సరే సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్ పదిహేను దాకా కాస్త చేదు అనుభవాలు ఉంటాయని చెప్పొచ్చు. వాల్యూ తగ్గుతుంది, ఆ ఎనర్జీ లెవెల్స్ తగ్గుతాయి, క్రియేటివిటీ తగ్గుతుంది, తర్వాత ఆదరణ తగ్గుతుంది, జన ఆదరణ జన వశీకరణ తగ్గుతాయి, రిప్యుటేషన్ రెమ్యూనరేషన్ తగ్గుతాయి. మెన్కి అయితే ఉమెన్ వల్ల ఇబ్బందులు వస్తాయి, అదే ఉమెన్కి అయితే హెల్త్ ఇష్యూస్ వస్తాయి, పీసీఓడి లాంటివి. సో వెరీ వెరీ కేర్ఫుల్గా ఉండాల్సిన మంత్ అది. అయితే రేవతి నక్షత్రం వాళ్ళకి ఒరిజినల్గానే కాస్త హెల్త్ ఇష్యూస్ కానీ డబ్బులు నిలబడకపోవడం అనేటువంటి సమస్యలు ఉంటాయి. ఈ గోచారరీత్యా విశ్వావసునామ సంవత్సరంలో ఈ విధంగా ఒక పక్క శని దోషము, గురుబలం లేకపోవడం, రాహు దోషం, కేతు యోగించడము, రవి కుజులు యోగించినప్పుడు ఈ మంత్స్లో బాగుండడము, ఈ ప్రాపర్ గైడెన్స్ ద్వారా ఈ మంత్స్లో మీరు ఏదైనా మేజర్ నిర్ణయాలు కానీ మేజర్ చేంజెస్ కానీ చేయాలనుకుంటే ఈ మంత్స్లో చేయండి, విజయాన్ని పొందుతారు. అయితే ఇంత షష్టగ్రహ కూటమి వస్తుంది, నేను ఇలా అయిపోతానేమో, నాకు ఏదో అయిపోతుందేమో అని ఏమీ భయపడక్కర్లేదు, బాధపడక్కర్లేదు. మీ పర్సనల్ చార్ట్ ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అందులో D one, D nine, D ten charts according to your wish అండి. అంటే మీరు ఏ సమస్య అడుగుతుంటే దాన్ని బట్టి దశ అంతర్దశలు గమనించండి. ఏ దశ ఏ అంతర్దశ నడుస్తుంది, వాళ్ళు ఎంతవరకు మీకు సహాయం చే చేస్తున్నారు, యోగిస్తున్నారు. సో అది గమనించిన తర్వాత వాళ్ళు కనుక బాగున్నారనుకోండి చాలా ఈజీగా ఓవర్కమ్ చేసేస్తారు. విత్ ఇన్ డేస్లోనే మీకు అది పెద్ద తెలియదు కూడా.
తరువాత ఇంకొకటి ఏమిటి అంటే కులదేవ కులదేవత ఆరాధన ఎక్కువగా చేయండి. మీ ఇంటి కులదైవాన్ని మానకుండా పూజించడము, ఇష్టదైవాన్ని ఎక్కువగా ఆరాధన చేయడం చేయండి. పర్సనల్ చార్ట్స్ ఖచ్చితంగా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఏమైనా అక్కడ దోషాలు ఉంటే మాత్రము ఇది అది కలగలిపి కష్టాలు ఎక్కువ అవుతాయి. సో ఖచ్చితంగా తగినటువంటి శాంతి పరిహారములు, పూజలు ఇమీడియట్గా ఆచరించడం చాలా మంచిది. స్తోత్రములు, భగవద్ విష్ణు సహస్రనామము కానీ హనుమాన్ చాలీసా కానీ ఎక్కువగా చదువుకుంటే దైవబలం తోడుగా ఉంటుంది.
మరి ఎవరికైనా కూడా జాతకరీత్యా వారు ఎదుర్కొన్న సమస్యలు సమస్యలు చాలా రకాలుగా ఉంటాయి. కొంతమందికి కర్మ సిద్ధాంతం లేదంటే నరదిష్టి తాకడం ఇలాంటి రకరకాలుగా ఉంటాయి. దానికి సంబంధించి వాళ్ళ యొక్క పర్సనల్ చార్ట్ తెలుసుకొని దానికి పరిహారం చేసుకోవాలి అనుకునే వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా అప్రోచ్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
తప్పకుండా అండి. చాలామంది ఏమిటి అంటే ఎంతోమంది దగ్గర జాతకాలు చూపించాము, ఇదేముందులే చాలా అనుకోవడం లేదు, చూపించి చూపించి ఏం ఫలితాలు లేవని నిరాశపడడం లాంటివి జరుగుతూ ఉంటాయి. తప్పకుండా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మీ వెనకాల నేను ఉంటాను. తప్పకుండా అపాయింట్మెంట్ తీసుకోండి. మీ యొక్క పర్సనల్ చార్ట్ చూసి గోచారంతో సమన్వయం చేసి మీ కష్టం ఏదైనా, మీ కోరిక ఏదైనా అది మీకు అవుతుందా లేదా అనేటువంటి ఒక ప్రాపర్ గైడెన్స్ ఇచ్చి ఖచ్చితంగా మీ వెనకాల నిలబడతాను. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు.
Thank you అండి. Thank you so much.
నమస్తే.